యెహోవాను ఆశ్రయించిన వారు ఇంతవరకు భిక్షం ఎత్తినట్లు నేను ఇంతవరకు చూడలేదని చెప్పి దావీదు గారు చెప్పాడు. ఐదు రొట్టెలు రెండు చేపలు ఐదు వేల మందికి పైగా ఆయన పంచి ఇంకా పన్నెండు గంపలు అలాగే మిగిలిచ్చారు. అంత చేసిన దేవునికి నీకు ఇవ్వడానికి ఉండదా? దేవుని దగ్గర ఇవ్వలేడా? నువ్వు సరిగా విశ్వాసం ఉంచితే దేవుడు ఖచ్చితంగా ఇస్తాడు. అవసరానికి దేవుని దగ్గరికి రావడం కాదు, అవసరానికి దేవుని వాడుకోవడం కాదు. దేవుని కోసం నేను వాడబడాలి, దేవుని కోసం నేను ఖర్చు అవ్వాలి, దేవుని కోసం నా జీవితము పెట్టేలా పోతే బాన్లే, నా దేవుని కోసమే నేను పెడతానేదే. ఈ తీర్మానం నీలో ఉండాలి. ఎందుకు ఇవ్వడు దేవుడు నీకు? Praise the lord. నువ్వు ఇలా ఉంటావని, ఇలా బిహేవ్ చేస్తావని, ఇలా ప్రతి విషయాన్ని బట్టి కూడా దేవుని దూషిస్తావని అన్ని విషయాలు నిన్ను సృష్టించక ముందే దేవునికి తెలుసు. అయినా కూడా ఆయన ప్రేమ స్వరూపి కాబట్టి నిన్ను భూమి మీదకి రప్పించాడు. ఎందుకో తెలుసా? నా బిడ్డ ఖచ్చితంగా నా ప్రేమను అర్థం చేసుకుంటాడు, అర్థం చేసుకుంటుంది. ఒక టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా నా బిడ్డ నా దగ్గరికి వచ్చి, నాన్న నిన్ను ఇంతవరకు నేను అర్థం చేసుకోలేకపోయినా, నాన్న క్షమించును, క్షమాపణ కోరి తప్పు తెలుసుకొని నా కోసం బ్రతుకుతారు, నాకు నచ్చినట్టు జీవిస్తారు. ఇది దేవుని ప్రేమ. అది తెలుసు కాబట్టి దేవుడు నిన్ను ఇంకా సజీవ లెక్కలో పెట్టినాడు, నిన్ను భూమి మీదకి రప్పించినాడు. Praise the lord. కాబట్టి ప్రతి విషయం నందు కూడా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం నేర్చుకో. దేవుడు నీకే కొదువ పెట్టడు, ఏ లేమి పెట్టడు. ఆయనకు తెలుసు, కొన్ని పరిస్థితులను బట్టి నీకు అనుమతిస్తాడు, ఖచ్చితంగా తీసేస్తాడు. జీవితాంతం అలాగే పెట్టడు నీకు. ఆయన ప్రేమించిన నిన్ను, ఆయన ప్రేమించిన నీ జీవితంలో లేమి, కొదువ, దరిద్రత పెడతాడా? ఆయన దరిద్రత అంతా అనుభవించింది అందుకేనా? నీకు దరిద్రత పెట్టడానికా? కాదు. ఆయన అనుభవించింది నువ్వు ఈ స్థితిని అనుభవించకూడదని, ఆ లేమి దరిద్రత నీకు ఉండకూడదని ఖచ్చితంగా నువ్వు ఆయన పైన ఆనుకో, ఆధారపడు, ఖచ్చితంగా నీకు ఇస్తాడు. లేమి పెట్టడు, కొదువ పెట్టడు, ఇంకా పది మందికి ఇచ్చేలా పెడతాడు ఆయన. Praise the lord. కాబట్టి నీ జీవితంలో ఎలాంటి పరిస్థితులు ఉన్నా సరే, ఎలాంటి చేదు అనుభవాలు, మార అనుభవాలు ఉన్నా సరే దేవునికి కృతజ్ఞతలు చెల్లించడం నేర్చుకో. అప్పుడు నీ జీవితంలో ఏ లేమి ఉండదు, ఏ కొదువ ఉండదు, అన్నీ ఆయనే సమకూరుస్తాడు. ఇది దేవుని చిత్తం.